అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
మకర రాశి వారి ఫలితాలను చూద్దాం. మకర రాశి వారి ఫలితాలను కనుక పరిశీలించామనంటే మకర రాశి వారు మాత్రం చూడండి, వీరికి వారం మొదలవటమే తల్లిదండ్రుల ఆరోగ్యంతో మొదలవుతోంది. తప్పనిసరిగా తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించాలి. అలాగే రెండో విషయం, పుణ్యక్షేత్ర దర్శనం, నదీ స్నానాల దర్శనం ఆర్ నదీ స్నానాలు చేయటం, ఇలాంటివి కూడా ఈ రాశి వారికి కనపడుతున్నాయి. కాబట్టి మకర రాశి వారు ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాల గురించి పెద్దగా ఫోకస్ అనేది కనిపించట్లేదు. రుణాలు లాంటివి తీసుకునే ప్రయత్నం చేస్తున్న వారికైతే కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే మీరు రుణాలు తీర్చాలి అని ప్రయత్నం చేస్తున్నా కూడా దానికి సంబంధించి కొంత మీరు ప్లానింగ్ లాంటిది చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా బ్యాంకు ద్వారా రుణాలు తీసుకోవాలి అని ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం కొంత నిరాశ అనేది కనపడుతుంది. ఇందాక నేను చెప్పినట్టుగా తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించండి. స్థిరాస్తి వ్యవహారాలు అన్నీ కూడా ఇబ్బందికరంగా మారే అవకాశాలుంటాయి. కోర్టు దాకా వెళ్లే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా మీ యొక్క బంధుమిత్రులతోటి కానీ, లేకపోతే మేనమామలతోటి కానీ, లేకపోతే మీ యొక్క సోదరి సోదరీమణులతోటి కానీ, సోదర సోదరీమణులతోటి కానీ, సోదర సోదరీమణులతోటి కానీ తప్పనిసరిగా ఆస్తికి సంబంధించిన వివాదాలు ఎదుర్కొనే అవకాశాలు మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ఉద్యోగానికి సంబంధించి మాత్రం మార్పులు ఉండే అవకాశం 100% ఉండబోతోంది. అలాగే ఈ మార్పులు ఏవి కూడా మీకు అంత ఆనందాన్ని కూడా కలిగిస్తాయని నేను చెప్పటం లేదు. ఉద్యోగానికి సంబంధించి మార్పులు ఏవైతే ఉంటాయో అవి మీకు కొంత ఇబ్బందికరంగా ఉంటాయి. ఎక్కువగా మీరు లీవులు లాంటివి పెట్టే అవకాశాలు ఉంటాయి. అలాగే కొంతవరకు మీరు ఒక మాట చెప్పాలనంటే చేస్తున్న ఉద్యోగం మానేసి కొత్త ఉద్యోగ అన్వేషణ కోసం కూడా మీరు కొంత ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి ఇది కొంచెం సమయం పడుతుంది, కొంచెం నెమ్మదిగా పూర్తవుతుందని గ్రహించండి. తొందరపాటు నిర్ణయాలు ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించి మాత్రం తీసుకోవద్దు. సరే, మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలో చూద్దాం. హనుమాన్ చాలీసా చదువుతూ ఉండండి, స్వామివారి దర్శనం చేసుకోండి. అలాగే స్వామివారికి తప్పనిసరిగా మంగళవారాల రోజున ఆకు పూజ జరిపిస్తూ ఉండండి. ఇది కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. అనేక మార్పులు ఏవైతే కలుగుతున్నాయో ఆ మార్పులకి తగినట్టుగా మీకు ప్రయోజనకరంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది.